నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ సోషల్ మీడియాలో కువైట్ ఎయిర్వేస్ విమానాల పనితీరు మందగించిందని చెప్పేసి, అలాగే ఒక కువైట్లో ఒక కువైట్ ఎయిర్వేస్ విమానం టైర్లు కూడా సరిగా లేవు, అలాగే కువైట్ ఎయిర్వేస్ విమానాలలో ఎవరూ ప్రయాణించవద్దని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి కువైట్ ఎయిర్వేస్ కూడా స్పందించడం జరిగింది. వివరాలేకి వెళితే, కువైట్ ఎయిర్వేస్ తన యొక్క కొత్త విమానం ఎయిర్ క్రాఫ్ట్లలో ఒకటైన టైర్లకు సంబంధించి సోషల్ మీడియాలో వ్యాపిస్తూ ఉన్న పుకార్లను ఖండించింది. ఖచ్చితత్వాన్ని అలాగే నిజాన్ని తెలియకుండా సోషల్ మీడియాలో వార్తలను ప్రచారం చేస్తూ ఉన్నారని చెప్పేసి కువైట్ సివిల్ ఏవియేషన్ అథారిటీ మరియు యూరోపియన్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ నిర్దేశించిన కఠినమైన భద్రత మరియు ప్రోటోకాల్లను అనుసరించి అన్ని విమానాలను కొనుగోలు చేసినట్లు కువైట్ ఎయిర్వేస్ స్పష్టం చేసింది. కువైట్ ఎయిర్వేస్ అన్ని భద్రతా అవసరాలను తీర్చే వరకు ఏ విమానాన్ని ఆపరేట్ చేయడానికి అనుమతించదని చెప్పేసి, ప్రతి విమానం భద్రతా నిబంధనలు మరియు కార్యాచరణ అవసరాలకు అనుగుణంగా ఉందని చెప్పి నిర్ధారించుకోవడానికి క్షుణ్ణంగా సాంకేతిక తనిఖీ చేస్తామని చెప్పి, ప్రత్యేక ప్రసిద్ధ కంపెనీల నుంచి సేకరించబడిన విడిభాగాలు మరియు టైర్ల లభ్యతను కూడా మేము ధృవీకరిస్తూ ఉన్నాము. ఖచ్చితమైన సమాచారాన్ని తెలుసుకోకుండా సోషల్ మీడియాలో ఎవరైనా సరే నిరాధారమైన ఆరోపణలు చేస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కువైట్ ఎయిర్వేస్ హెచ్చరించింది. కాబట్టి కువైట్ ఎయిర్వేస్ లో ప్రయాణిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.